రవికృష్ణతో ప్రేమలోఉన్న దీప్తి సునయన. షణ్ముఖ్ జస్వంత్తో తన ఐదేళ్ల రిలేషన్షిప్ కి బ్రేకప్ చెప్పాక ఇక దీప్తి సునయన ఎవరిని లవ్ చేయదని అందరూ అనుకున్నాం. తన సింగిల్ లైఫ్ ని కూడా ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తుంది దీప్తి సునయన. దీప్తి సునయన తనకి ఎంతో క్లోజ్ ఫ్రెండ్ అయిన రవికృష్ణతో రిలేషన్షిప్ లో ఉంది అంటూ చాలా రోజులుగా రూమర్స్ నడిచాయి. దీప్తి సునయన, రవికృష్ణ ఇద్దరు శివజ్యోతికి ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్. శివజ్యోతి వలన వీరిద్దరి పరిచయం ఎంతోగానో పెరిగింది. అదే విధంగా తరచుగా జిమ్ కి వెళ్లి కలవడంతో వీరిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. అదే విషయాన్ని వీరిద్దరు కూడా కన్ఫర్మ్ చేస్తూ దీప్తి సునయన తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఎవడైనా ఏదైనా ప్రశ్న అడగచ్చు అంటూ ప్రశ్నల వేదిక మొదలుపెట్టింది. దానికి రవికృష్ణ తనని జిమ్ లో మిస్ అవుతున్నా అంటూ ఎప్పుడు వస్తావు పొట్టి అంటూ ఎంతో ప్రేమగా అడిగాడు. దానికి దీప్తి సునయన కూడా రిప్లై ఇస్తూ రేపే వచ్చేస్తా నీకోసం అంటూ దీప్తి రవికృష్ణకి రిప్లై ఇచ్చింది. అయితే ఇదంతా చూస్తుంటే రవికృష్ణ దీప్తి సునయన మధ్యన వస్తున్న ఈ ప్రేమ రూమర్ అయితే నిజంగానే అనిపిస్తుంది. రవికృష్ణ తన సీరియల్ కో స్టార్ తోనే రిలేషన్షిప్ లో ఉన్నారు అంటూ ఎన్నో రూమర్స్ వచ్చినప్పటికీ అది కేవలం సీరియల్ వరకే అంటూ రవికృష్ణ చాలా సార్లు క్లారిఫై చేయడం జరిగింది. మరి ఇప్పుడు దీప్తి సునయనతో రవికృష్ణ రిలే నిజంగా రిలేషన్షిప్ లో ఉన్నారా? ఆ విషయం పైన అయితే వీరిద్దరు క్లారిటీగా చెప్పేదాకైతే ఒక డౌట్.